jagtial జిల్లా కేంద్రంలోని శుభమస్తు హాల్లో ఆదిశంకరాచార్య జయంతి సందర్భంగా శ్రీ విష్ణు సహస్రనామ, శ్రీ లలితా సహస్రనామ, కనకధారా స్తోత్ర మహాయజ్ఞం ఘనంగా జరిగింది. శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి మంగళాశాసనములతో బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీపాద లక్ష్మీనరసింహ శాస్త్రి బృందం మహాయజ్ఞం నిర్వహించారు. 27 యజ్ఞకుండాలు, 108 జంటలు యజ్ఞంలో కూర్చున్నారు. Thoutu Ramachandram శ్రీదేవి దంపతులు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తుంటే పురోహితుల బృందం యజ్ఞ కార్యక్రమం జరిపారు. అనంతరం జరిగిన అన్నదానంలో 600 మంది భక్తులు, మాతలు పాల్గొన్నారు.
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఓం. ఓం. దండం పెట్టుకోండి అందరూ కూడా. షర్టు బనీను అనండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమః. రెండు చేతులు వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకోండి. ఎవరు కళ్ళు తెరవరాదు. శ్వాసను గమనిస్తూ ఉండండి. మరియు మంటపార్చన, స్వామికి నామార్చన, మంటపార్చన, స్వామికి నామార్చన. మన యొక్క Thoutu Ramachandram గారు శ్రీదేవి పారాయణను ప్రారంభం చేస్తారు. మీరందరూ కూడా నోటికి వచ్చిన వాళ్ళు మీరు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని చదవాలి. విష్ణు ఓం దండం పెట్టుకోండి అందరూ కూడా. షర్టు బనీను అనండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమః. రెండు చేతులు వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకోండి. ఎవరు కళ్ళు తెరవరాదు. శ్వాసను గమనిస్తూ ఉండండి. మరియు మంటపార్చన, స్వామికి నామార్చన, మంటపార్చన, స్వామికి నామార్చన. మన యొక్క Thoutu Ramachandram గారు శ్రీదేవి పారాయణను ప్రారంభం చేస్తారు. మీరందరూ కూడా నోటికి వచ్చిన వాళ్ళు మీరు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని చదవాలి. విష్ణు ఆనందీన పునీయాత్ హరి నరి నగర శంఖపాణి ముకుంద భోపాదో యస్య. ఓం ఏషమేవ సర్వధర్మాణాం ధర్మోధికతమో మతః. యత్యక్తా పుండరీకాక్షం స వై రక్షేన్నరస్య పరమం యో మహత్తేజం పరమం యో మహత్తప పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం. దైవతం దేవతానాం నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిశ్చింత నిరహంకార నిర్మన్నాము. సంపూర్ణ యజ్ఞ ఫలము పొందడానికి పూర్ణాహుతి ద్రవ్యమును హోమగుండములో వేడ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారికి పాద నమస్కారములు. శ్రీమాన్ శ్రీ విశ్వయ్య గారికి హోమగుండములో వేసి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. భగవానికి, జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారికి, చంద్రమౌళి శ్రీ అందరూ నమస్కారం చేసుకొని మాతల మంగళారతులు ఇంకెవరు
మాయని వరరూపిణి పరమేశ్వరి మంగళదాయ శ్రీలలిత శివ మంగళహార శ్రీలలిత శివజ్యోతి.
చదవండి. మంగళారతులు మంగళారతులు చదవండి.
శ్రీలక్ష్మీ మహేశ్వరీ బ్రహ్మగో పుష్ప విశ్వంబరి కొండవే మాయంగడం సరిపుకాయురమందు కరకంకణములు వేసరి మొక్కు పోదమురా.
మనం పని ఫెయిల్ అవుతుంది. ఇతరులతో మాట్లాడుతూ మీరు పని చేస్తూ ఉంటే పనిలో లోపం జరుగుతుంది. గమనించండి. ఏ పనైనా కానివ్వండి, మీరు ఇంటిలో చేసే పని కానీ బయట చేసే పని కానీ మాట్లాడకుండా పని చేస్తే పని ఫెయిల్ అయిపోతుంది. ఈరోజు పవిత్రమైన శుభ పర్వదినము జగద్గురు ఆదిశంకరాచార్యుల చేసుకుంటున్నాం. ఈ దివ్యమైనటువంటి పూజ్యులు మూడు సమితలు, మూడు చిన్న పుల్లలు చెంచాలు తెచ్చిపెట్టినాను. ఎక్కడ తీసుకురండి, సమిధలు దగ్గర పెట్టండి. ధ్యానం అగ్న ఆయాహి వీతైరిత్యాహ మొదలైన అగ్నిం దూతం గర్భే అంతః స విజాయమాన నిశ్యమాన ప్రత్యభిముఖ తిష్టతో విశ్వతో ముఖ. మీరు చెట్టు కానీ చెట్టు తీయండి, నాకు చెట్టు తీసి కూర్చోవాలి. బాబు కూర్చోండి, చెట్టు దగ్గర కూర్చోండి, చెట్టు తీసి కూర్చోవాలి. నెయ్యి వేస్తూ ఉండాలి. ఇలా రెండు చేతులతో మీ అగ్ని మీ వైపు అనుకోండి. ఇట్లా అగ్ని మీ వైపు రెండు చేతులు దోశలు చాపండి, దోశలు చాపండి 5 సార్లు ఇట్లా అనుకోండి. ఓం ప్రాణముఖ అగ్ని
అభిముఖో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, యథోక్త జిహ్వాయ ఆవిర్గృహాణ అగ్నిదేవ.
స్వాహ, హనుమదేర్మన్య స్వాహ, సరస్వతేర్మన్య స్వాహ, దేవతవిలోక్రాసామి. హోమకుండం చుట్టూ అక్షంతలు పసుపు వేయండి.
ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమః. అగ్ని అలంకృత్యాః అగ్నిదేవతాభ్యో నమో నమః.
దేవతాభ్యో నమః. ఇప్పుడు మాతలు స్వాహ అన్నప్పుడు నెయ్యి వేయాలి. తస్యై నమస్త్రిభువనైక గురో శరణ్యే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహా.
నమోతు నందాత్మజ వల్లభాయ
ఓం ఐం హ్రీం శ్రీం
అరుణోజదాయ
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహా.
సంతనోది
శ్రీమాత్రే నమః స్వాహా.
భగవతి హరివల్లభే మనోజ్ఞి త్రిభువన భూతికరి ప్రసి
శ్రీమాత్రే నమః స్వాహా.
ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీమృతాధిపుత్రీం
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహా.
సత్సరోజీతామక్షరమంగమస్య రమే లీలాగృహం మే హృదయారవిందం మాతరం రమా.
ఓం ఐం హ్రీం
సువర్ణదారస్తో ఇది జగత్తు. ఒక పేద మాత ఇంటి ముందు తప్పకుండా కనకవర్షం మనకు లభిస్తుంది. సహిత మూలమంత్రేణం స్వాహ అనుకుంటూ
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ
మాంగళ్య గృహ మీనాభలోచన కారి నాసాభరణ భాసుర
ఓం ఐం హ్రీం శ్రీ
శివా స్వాధీన మాసమస్థిత.
ఓం ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం మాత్రే నమః స్వాహా.
విక్రమనందిత మంత్రిణ్యంబ విరచ.
శ్రీనిధి శ్రీనివాహనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
సప్తశంఖాక్షతానందో నందిర్జ్యోతిగణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిచ్ఛిన్న సంశయః.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
ఉదీర్ణ సర్వతః చక్షు అనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతి విశోక శోకనాశ.
అస్మద్గురు చరణారవిందాభ్యాం నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, వేద వేదాంత వేద్యుడు, ఆది మధ్యాంత రహితుడు అయిన పరబ్రహ్మ స్వరూపంలో మనందరినీ కాపాడడానికి వేంచేసి ఉన్న ఇక్కడ ముగ్గురమ్మల మూల పుటం రూపం కావచ్చు, ఆదిశంకర రూపంలో కావచ్చు, మీ అందరిలో ఉన్న చైతన్య శక్తి రూపంలో ఉండే జగన్మాతకి శతద సహస్రద వందనాలు సమర్పణ చేస్తూ, దాదాపు మీరందరూ కూర్చొని 3-4 గంటలు అయి ఉంటుంది. ఎక్కువసేపు మనం 4 మాటలు చెప్పుకొని విసుగు తెప్పించుకునే కంటే అసలు మనం శంకర జయంతి లేదా ఆదిశంకరుల వారు జన్మించినారు, ఎందుకోసం ఆదిశంకరులు జన్మించినారు భూమి మీద అనేది ఒక 2 నిమిషాలు చెప్పుకొని మిగతా కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాం. ఒక కాలంలో ఇప్పుడు మనం చేసినటువంటి ఒక యజ్ఞం కానీ, పూజ కానీ, సంకల్పం కానీ, సంధ్యావందనం కానీ, కేవలం నమస్కారం చేయడానికి కూడా ఒక ధర్మాన్ని నిర్దేశించింది మన సనాతన ధర్మం. అటువంటి సనాతన ధర్మం ఒక కాలం నాడు ఏం జరిగింది? మీరు నమస్కారం చేయకపోయినా, పూజ చేయకపోయినా, సంధ్యావందనం చేయకపోయినా మీ మనస్సుకు ఏది నచ్చిందో అది చేయమని చెప్పేసి అనేకమైనటువంటి ఒక పాషండ మతాలు ఏర్పడ్డాయి. మరి పాషండ మతాలు ఏర్పడడానికి ప్రధానమైన కారణం కలికాలం. వేరే యుగంలో అయితే రాక్షసులు రాక్షసులలాగా ఉంటారు. ఒక రావణాసురుణ్ణి సంహారం చేయాలి అంటే కేవలం లంకకు వెళితే రాక్షసులందరూ సంహరింపబడేవారు. అట్లాగే ఒక భస్మాసురుని సంహారం చేయాలంటే భస్మాసురుని యొక్క ఆస్థానంలో ఉండేటువంటి రాక్షసులందరూ సంహరింపబడేవారు. కానీ కలికాలంలో రాక్షసులు ఎక్కడ ఉన్నారు అని ఒక ప్రశ్న మనది మనం వేసుకుంటే రాక్షసులు ఎక్కడో లేరు, మానవ రూపంలోనే రాక్షసులు ఉన్నారు. అది మనస్సులో ఉంటుంది.
ఎట్లా ఉంటుంది మరి రాక్షసులు ఎట్లా గుర్తించగలుగుతాం మనం అంటే, మనం ఏదో పూజ చేసుకుందామని వెళ్తుంటాం, పక్కన ఉండేవారు ఆ పూజ చేస్తే ఏం ఫలితం వస్తుందిరా, ఓ 2 గంటలు సినిమా చూస్తే ఓ ఆనందం వస్తుందని చెప్తారు. పూజ చేసిన వారికి ఫలితం ఎప్పుడో వస్తుంది అని చెప్పి మన యొక్క మనస్సును వ్యతిరేక మార్గం వైపు నడిపించేవాడు ఎవడుంటాడో వాడే రాక్షసుడు. అటువంటి వాళ్ళు ఎంతకాలం ఉంటారంటే మన చుట్టే ఉంటారు, మనం గుర్తించలేము. అటువంటి పాషండ మతాలన్నీ ముందుకు ముందు బాధపడ్డ వాళ్ళు ఎవరట అంటే దేవతలు, తర్వాత ఋషులు, తర్వాత మునులు, తర్వాత లోకంలో ఉండేటువంటి ఒక వైదిక మార్గాన్ని అనుసరించి బ్రతికే వాళ్ళంతా కూడా బాధపడ్డారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుకు వెళ్ళేది సాక్షాత్తు పితామహుడైనటువంటి ఒక బ్రహ్మదేవుడి దగ్గరికి. అందరూ కలిసి వెళ్ళినారు మునులంతా, అయ్యా కలియుగంలో సర్వం వేరే మార్గం వైపు వెళ్ళేట్టుగా జరుగుతూ ఉంది, మేము ఏదైనా తపస్సు చేసుకుందామన్నా చేసుకొని ఇవ్వడం లేదు రాక్షస గుణం కలిగినటువంటి ఒక మానవులంతా, దీని నుంచి మాకు విముక్తి కావాలి అని ప్రార్థన చేసినారు. చేస్తే బ్రహ్మదేవుడు ఆలోచన చేసి, నేను కేవలం సృష్టించేవాడిని కానీ స్థితికారకుడైన విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దామని వెళ్ళినారు. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే మనందరం కలిసి శివుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి కైలాస
ఈ పరిసరాల్లో ఈ ప్రాంతవాసులందరికీ కూడా సుసంపన్నమైనటువంటి ధ్యాన యోగ యజ్ఞ కార్యక్రమాలను అందరినీ మమేకం చేస్తూ నిర్వహిస్తున్నటువంటి వారికి మనందరి పక్షాన శతదా శతదా అభినందన తెలియజేస్తూ, రేపున్నది ఒక అత్యంత అద్భుతమైనటువంటి పండుగ. ఇది ఆధ్యాత్మికమైన పండుగ. రేపున్నది ప్రజాస్వామ్య పండుగ. ఈ ప్రజాస్వామ్య పండుగలో ఓటు హక్కు ఉన్న ప్రతి వారు కూడా కాపాడగలిగే వ్యక్తులు ఎవరో వాళ్ళని ఎంచుకొని మాత్రము మనం ఓటు హక్కును మాత్రం తప్పకుండా వినియోగించుకోవాలి. మన కుటుంబం వాళ్ళు కూడా ఎవరైతే ఓటర్ల జాబితాలో పేరుండి ఓటు హక్కు వినియోగించుకోకుంటే మనం లేనట్టుగానే అడుగు పెడుతూ ఉన్నారు. 108 శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయము పొలాసలో సంకల్పానుసారంగా ఒక అద్భుత చంద్రన్ స్వరూపం.